రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ఎనిమిది గంటల హౌస్ అరెస్ట్. మండల కేంద్రమైన భట్టిప్రోలులో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గోనుగుంట్ల సాయిబాబా శనివారం చర్చాగోష్ఠి నిర్వహించనున్నట్లు ఇచ్చిన పిలుపు మేరకు రేపల్లె డీఎస్పీ మురళీకృష్ణ భట్టిప్రోలులో థర్టీ పోలీస్ యాక్ట్ అమలు జరిపి ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు సాయిబాబాను హౌస్ అరెస్టు చేశారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సాయిబాబా బయలుదేరడంతో నలుగురు సీఐలు, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది సాయిబాబాను అడ్డగించారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. అనంతరం ఎట్టకేలకు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సాయిబాబా కార్యకర్తలతో కలిసి వచ్చారు.
ఎస్ఐ గారు మరి ఇద్దరు మన మధ్య ఉన్న మర్యాదలు గౌరవాలు దెబ్బతినకూడదు, అది కాపాడండి. నేను ఇప్పుడు దాకా మీరు చెప్పింది విన్నా, నేను మీ మీ మీద గౌరవంతో ఆగా. ఎనిమిది ఎనిమిది గంటల సేపు అయింది ఇప్పటికి మీరు నన్ను ఆపి. మీ మాట విన్నాను, గౌరవించి చేతకానంలాగా ఇంట్లో కూర్చున్నా. జనం లేక కాదు, తీసుకొచ్చి మన నాకు చేతనైన పని చేయటం చేతకాక కూర్చోాలా. మీ మీద మర్యాదతో మీ చట్టం మీద ఉన్న గౌరవంతో ఆగా. మీరు అది కూడా కాపాడాలిగా నన్ను.
ఒక టూ అవర్స్ కోఆపరేట్ చేయండి సార్.
ఉండనండి నేను, నేను ఉండను. ఇప్పటికి ఎనిమిది గంటలు మీకు మీరు చెప్పినట్టు సహకరించా, నేను వినాను. తీసుకెళ్తారా? మీ ఇష్టం వచ్చినట్టు తీసుకెళ్ళండి, అక్కడే తీసుకెళ్తారు.
ఇంటికాడ ఉండండి సార్.
ఎస్ఐ గారు దయచేసి మీరు మీ మీరు పొద్దున మీరు దయచేసి అర్థం చేసుకోమన్నారు, అర్థం చేసుకున్నా పక్కకు వచ్చా. మళ్ళీ ఇప్పుడు నేను అదే మాట మిమ్మల్ని అడుగుతున్నా, దయచేసి అర్థం చేసుకోండి, నా దారిని నన్ను వదలండి, నా ఆఫీస్కి నన్ను పోనివ్వండి. అది
కూర్చోండి, రెండు నిమిషాలు మాట్లాడండి.
మాట్లాడండి. ఇప్పుడు గంట అయింది బయటకు వచ్చి, ఇప్పుడు నేను వచ్చి గంట అయిందండి బయటకు వచ్చి.
వెంకటేశ్వర గారు
ఉండండి వెంకటేశ్వర గారు, మీరు ఉండండి, మీ పని మీరు చేయండి. వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, నా పని నేను చేస్తాను. ఎవరి పని వాళ్ళు, ఎవరి ఉద్యోగం వాళ్ళు చేద్దామండి.
సార్ మీరు అట్లా మాట్లాడితే
ఏం చేయండి, ఇప్పుడు చేసింది చాలదా?
మేము చేయలేదు సార్, మా ఉద్యోగం
అదే చేయండి మీ ఉద్యోగమే.
ఏముంటుంది సార్, మీరు మాకేముంటుంది సార్.
మీ ఉద్యోగమే చేయండి. చేశారు కదా, ఎనిమిది గంటలు చేయించారు కదా నా చేత.
రండి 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 రండి, కొంచెం ముందు కూడా
కాదండి, ఎనిమిది గంటలు చేయించారు కదా ఉద్యోగం. ఇంకేంటి, ఇంకా ఏముందని, ఏం జరుగుతుందని, అక్కడ ఏముందని చెప్పని మీరు.
సార్ కూర్చోండి సార్, చెప్తాను.
నేను ఉండనండి, నేను వెళ్తాను. మీరు మీరు మీ పద్ధతిలో ఏదైనా మీరు చేయాలంటే మీరు చేయండి.
ఏం మా పరిస్థితులు ఏం లేదు సార్, కోఆపరేట్ చేయండి.
అక్కడ
తీసుకోండి.
పిలిపించా కావాలని.
అక్కడే కూర్చోలేదు సార్, ఇక్కడ కూర్చునేది ఏముంది? మీరు ఉన్నారు, అక్కడే ఉంటారు. అది ఇబ్బంది పెట్టలేదు మిమ్మల్ని పొద్దున్న నుంచి.
సరే వెళ్దాం పండి, వచ్చేది అక్కడికే వస్తారు రండి. సిఐ గారు మీ మీ మీద గౌరవంతో ఎనిమిది గంటలు అట్ట కాదండి, వినండి, మా మాట కూడా వినండి. ఏం దోపిడీలు చేసేవాళ్ళం కాదు, మానభంగాలు చేసిన వాళ్ళం కాదు. మీరు ఆ రకంగా మాట్లాడుతూ మమ్మల్ని చూడటానికి ఎనిమిది గంటల సేపు మీరు చెప్పిన మాట గౌరవించి ఆగాను. అధికారంలో ఉండి చేతకాని లోపల కూర్చున్నాం. ఊడిగం చేశారు ఐదేళ్ళు, మళ్ళీ అదే ఊడిగం చేస్తే అట్లా ఏమవ్వాలి మేము? మా గౌరవం ఏంటి, మా మర్యాద ఏంటి? ఏం చేశానని చెప్పని ఇంతమంది తీసుకొచ్చి నుంచోబెట్టి చేశారు. కానీ మేము ఏమైనా దోపిడీలు చేసామా, లేకపోతే మర్డర్లు చేసిన వాళ్ళమా?
ఇంటికాడ పోలీసులు ఉన్నప్పుడే దౌర్జన్యం చేసి కొట్టేటప్పుడు కూడా ఏమి ఏమి కాపాడలేకపోయారు మీరు.
ఆ రోజు ఏం చేతకాల, ఇళ్ల మీదకి వచ్చి కొడితే చేతకాల, ముడుచుకుని కూర్చున్నారు అంతా.
ఏం కాపాడారు మీరు? ఏ ప్రొటెక్షన్ ఇస్తానికి వచ్చారు?
ఇవాళ ఏమీ లేకపోతే వచ్చి ఊరు చుట్టూ జనాన్ని పోలీసులు మోహరించారు.
మీ ఆధ్వర్యంలో జరిగింది. హలో,
సార్ దీన్ని జరగనివ్వద్దు, దయచేసి అర్థం చేసుకుని మీకు ఎనిమిది గంటల సేపు సహకరించాను. ఏ మమ్మల్ని వదిలేయండి, మా ఆఫీస్కి వెళ్ళి మేము కూర్చుంటాం. మేము ఏ పని ఏమీ అరాచకం చెయ్యం. మీరు కూడా వచ్చి మొత్తం కలిపి కూర్చొని మా ఆఫీస్ చుట్టూ కూర్చోండి. మిమ్మల్ని ఏం తోసుకుని దూకి పారిపోయి ఏదో చేసిరాంగా, మానభంగాలు మర్డర్లు చేసిరాంగా. ఏ నాలుగు గజాలు మా ఆఫీస్కి మేము వెళ్ళటానికి కూడా చేసిన పాపం ఏంటి? ఏం ద్రోహం చేసాం? ఏ చట్ట విరోధమైనటువంటి పనులు ఏం చేశాం కనుక? ఏంటండి ఇది? పద్ధతి ప్రకారం మీరు చేస్తున్నట్టుగా లేదు, కావాలని మా మీద ఏదో ఇది కట్టుకుని చేస్తున్నట్టుగా ఉంది. వాళ్ళకుంటే ఉండేవండి, ఐదేళ్ళు మడ్డ కుడిపారు దేశాన్ని రాష్ట్రాన్ని.
అర్థం చేసుకుని ఎన్ని గంటలు ఉన్నారు.
సిఐ గారు, నేను ఇప్పుడు ఏడింటికి తీసుకొచ్చారు ఎస్ఐ గారు నన్ను. ఏడింటికి తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళాడు. ఇప్పుడు మూడు దాటింది. ఎనిమిది గంటల సేపు నేను ఏమీ మాట్లాడకుండా కూర్చున్నా. ఎందుకు? ఏ ఇప్పుడు ఏం జరిగిందని, ఇంకా ఏం జరగబోతుందని చెప్పని మీరు కూర్చోమంటారు? ఏం జరిగింది ఇప్పటికి?
ఏమి జరగకూడదనే కదండి, ఏమి జరగకూడదని.
సరే ఎస్ఐ గారు, మీరు నన్ను వదిలేయండి, నా ఆఫీస్కి వెళ్తాను. ఏ లేదు, మీ మీ మీరు ఏదైనా చెయ్యాలనుకుంటే మీరు చేయాల్సింది మీరు చేయండి, వద్దు వదిలేయండి ఎస్ఐ గారు దయచేసి ప్లీజ్. ఆలోచించడంగా ఆలోచించా, ఎనిమిది గంటలు ఆలోచించాను కాబట్టి ఆగా.
అక్కడే కూర్చుంటారు సార్.
వెళ్దాం పండి, వదిలేయండి ఎస్ఐ గారు, వదిలేయండి.
మీరు మీరు ఉండమన్నారు కాదండి మీరు ఉండండి,
అక్కడే మీరు రాండి, మీరు కూడా రాండి నాతో పాటు. ఇప్పుడు మీరు ఎంతమంది ఉన్నారు, వంద మంది, మిమ్మల్ని తోసుకుని పోంగా, మిమ్మల్ని తోసుకుని పోం కదా.
మిమ్మల్ని కాదండి, మీరే ఉండండి, మేము లోపల ఉన్నాం, మీరే ఉండండి, మీరు బయట ఉండండి, మీరు ఎంత ఇక్కడ ఎంత ఉన్నారు అంత ఉండండి.
వెళ్దాం పండి. లే లేదు మేము మీ
కోఆపరేట్ చేసాం ఇప్పుడు దాకా.
ఇప్పుడు ఇప్పుడు వరకు చేయాల్సింది చేసాం, మీ మాట మీద గౌరవించి. ఇంకా మీరేదో ఇష్టం వచ్చినట్టు
అక్కడ నువ్వు అక్కడ ఉండి ఎస్ఐ గారు వెళ్ళిపోమా.
ఎక్కడికి వెళ్ళాం? ఆఫీస్కి వెళ్ళేది. వదలండి, వద్దా, వదలండి, వదలు వద్దా చేయగలరు మీరు, వదలండి, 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 ఆగండి. మీ ఆఫీస్ దగ్గర వెళ్తాం మళ్ళీ. లేదు, మీ అందరినీ నెట్టుకుని వెళ్తామా? ఆఫీస్ దగ్గర మమ్మల్ని కూర్చోబెట్టడానికి ఏంటండి? లేదండి, అయిపోయింది. మీకు ఇచ్చిన ఇది మీకు ఇచ్చాము, మీరు చెప్పిన మాట గౌరవించాము. దాని మీద ఇంకా మేము ఏదో
మమ్మల్ని తీసుకొచ్చి మమ్మల్ని అది కాదండి, లంచా కొడుకు మమ్మల్ని మమ్మల్ని
ఏ ఉద్యోగం చేస్తారు మీరు? ఆ ఉద్యోగం చేయడం కూడా చేత కాదు. ఎస్ఐ సిఐ వచ్చి లేపుకెళ్ళాడా? ఈరోజు భట్టిప్రోలు గ్రామంలో ఒక బహిరంగ చర్చా వేదిక ఏర్పాటు చేసుకునేటటువంటి నేపథ్యంలో అన్యాయంగా అక్రమంగా చేయనటువంటి విషయాల్ని, సంబంధం లేనటువంటి ఆరోపణలు చేసి ఎక్కడికో పోయి కూర్చున్నాడు ఒక పెద్ద మనిషి వరికూటి అశోక్ బాబు. ఇక్కడ మా పార్టీ మీద ఓడిపోయి ఇంకా అధికారం మాయకంలోనే ఉండి ఇష్టారాజ్యంగా పేలుతున్నాడు. దానికి కౌంటర్గా మేము ఈ రోజున పదకొండింటికి రథం సెంటర్లో బహిరంగ చర్చా వేదిక రమ్మని పిలిచాం. దానికి పోలీసులు అభ్యంతరం పెట్టారు, అనుమతి లేదన్నారు. ఈరోజు ఉదయం ప్రశాంతంగా ఆఫీసులోకి వెళ్తే ఆరున్నర గంటలకి తీసుకొచ్చి నన్ను మూడు గంటల వరకు ఇంట్లో నిర్బంధించారు. అయిపోయింది. ఇక్కడి నుంచి నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఎనిమిది గంటల సేపు పోలీసుల మీద గౌరవంతో, చట్టం మీద గౌరవంతో ఎనిమిది గంటల సేపు వాళ్ళు అడిగినటువంటి విధంగానే సహకరించారు. ఇప్పుడు బయలుదేరి మూడున్నరకి ఆఫీస్కి వెళ్తూ ఉంటే మా కార్యకర్తలు నేను కలిసి ఆఫీస్కి వెళ్తుంటే అధికార పార్టీ మీద పోలీసులు జులుం. ఇది ఇది ఎక్కడో వింతో నాకు అర్థం కాల. ఐదేళ్లు ఊడిగం చేశారు వాళ్ళకి. వాళ్ళు ఎవరిని తన్నమంటే ఆయన్ని తన్నారు, ఎవరిని లోపలేయమంటే ఆయన్ని వేశారు, ఎవరిని ఇరక్కొట్టమంటే ఆయన్ని ఇరక్కొట్టారు. మరి ఇంకా ఆ మైకంలోనే ఉండి పోలీసు వ్యవస్థ మరి ఇలా పనిచేస్తుందో ఏమో నాకు అర్థం కావట్లా. ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు, మనుషులు లేరు బజార్లో. నేను నా ఆఫీస్కి వెళ్ళి నా ఆఫీస్ పని మీద నేను అక్కడ కూర్చుంటాను, మీరు కూడా వచ్చి కూర్చోండి అని అంటే బలవంతంగా నన్ను సిఐలు ఎస్ఐలు కలిసి నన్ను ఎత్తి కుదేసి లోపల పడేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది న్యాయమా? ఒక అధికార పార్టీలో ఉండి ఒక రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా పనిచేస్తూ ఇన్ని సంవత్సరాల అనుభవం, అరవై నాలుగు సంవత్సరాల వయసులో నేను చేస్తున్నటువంటి సర్వీసెస్కి రికగ్నేషన్గా ప్రజలు నాకు మద్దతు పలుకుతుంటే ఈ రకమైనటువంటి అరాచకంతో లేని ఆరోపణలు చేసి నేను కోడి పందాలు ఆడిచ్చానంట, నేను పేకాట్లు ఆడిచ్చానంట. మరి అదే జరిగితే ఈ పోలీస్ వ్యవస్థ ఏం చేసినట్టు, ఎందుకు ఊరుకున్నట్టు? కాబట్టి నేను సహకరించాను, ప్రశాంతం అయిపోయింది, ఊరంతా క్లియర్ అయిపోయింది. ఎటువంటి అట్మాస్ఫియర్కి అనుకోనటువంటి సంఘటనలు జరిగేదానికి ఆస్కారం లేదు. మేము ప్రశాంతంగా మా ఆఫీస్కి వెళ్ళి కూర్చుంటానికి మేము బయలుదేరిపోతున్నాం. పోలీసులు మా మీద జులుం చేసి, మా కార్యకర్తల మీద జులుం చేసే పరిస్థితి కనపడుతుంది. ఇది ఎంతవరకు న్యాయమో అధిష్టానం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఆలోచన చేయమని విజ్ఞప్తి చేస్తాను.